హాయ్ అందరికీ, welcome back to our channel. అందరు బాగున్నారా? మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ వ్లాగ్ వచ్చేసి అయితే శ్రావణ మాసం స్టార్టింగ్ రోజు అన్నమాట. సో ఇంకా ఇవాళ నుంచి అయితే మనకి no non veg one month వరకు ఎలాంటి నాన్ వెజ్ వీడియోస్ అయితే మన వ్లాగ్లో రావు. అండ్ అయితే ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ రోజు మొత్తంలో కూడా నేను ఏమి వర్క్స్ చేసుకున్నాను అనేది అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీరు కూడా శ్రావణ మాసాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అంటే మీరు కూడా అసలు నాన్ వెజ్ తింటారా తినరా అనేది కూడా షేర్ చేసుకోండి. ఫస్ట్ అయితే లేవగానే వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఫ్లోర్స్ అంతా కూడా క్లీన్ చేసుకొని గడపలకి పూజ చేసుకొని బయట అంతా కూడా ఊడ్చేసుకొని ముగ్గులు వేసేసుకున్నాను. ఆ తర్వాత ఫ్లోర్ క్లీన్ అయితే మొత్తం కూడా అన్ని రూమ్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఫస్ట్ మాకైతే ఉన్న రూమ్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. అండ్ ఇక్కడైతే ఇంకా దేవుళ్ళన్నీ కూడా ఇంకా ఇక్కడ ఇంకా దేవుళ్ళన్నీ కూడా అట్లా తూడ్చేసుకొని దీపం అయితే పెట్టేసుకున్నాను. అండ్ తులసి దగ్గర కూడా అలా దీపం పెట్టేసుకొని ఇక్కడైతే చాయ్ పెడుతున్నాను మా వాళ్ళ కోసం. అండ్ చాలామంది శ్రావణంలో నాన్ వెజ్ తినరు. అండ్ I mean కొందరు తింటారు అనుకోండి, అంటే కొందరికి శ్రావణం అలా పడతారు పట్టరు కదా. సో మేమైతే ఎవ్రీ ఇయర్ కూడా శ్రావణంలో అస్సలు నాన్ వెజ్ అనేది అసలు ముట్టమన్నమాట. పోలాల అనేది ఎంతమందికి ఐడియా ఉన్నదో కామెంట్ చేయండి. పోలాల అయిన తర్వాత నెక్స్ట్ డే అప్పుడు తింటామన్నమాట. అంటే శ్రావణం మొత్తం కూడా ఈ వన్ మంత్ కంప్లీట్ అయిన తర్వాత తింటాము. సో అప్పటి వరకు తినమన్నమాట. సో నార్మల్గా షార్ట్ వ్లాగ్లో కానీ లాంగ్ వ్లాగ్లో కానీ నాన్ వెజ్ కర్రీస్ అయితే రావన్నమాట, మొత్తం వెజ్జీసే. అండ్ ఇక్కడ ఇంకా అలా పొద్దున ఇంకా నేను హాట్ వాటర్ ఫస్ట్ నా స్పెషల్ ఏంటంటే హాట్ వాటర్ అనమాట. నేను ఏది ఏమైనా సరే ఖచ్చితంగా హాట్ వాటర్ తాగిన తర్వాత ఛాయ్ తాగుతాను. తాగితే తాగుతా, లేకపోతే తాగనమాట. అండ్ ఇక్కడైతే ఇంకా అలా అందరికీ కూడా ఛాయ్ ఇచ్చేసి నేను హాట్ వాటర్ తీసుకొని కొంచెం అయితే నేను కూడా ఛాయ్ తాగేసాను. అలా ఛాయ్ తాగిన తర్వాత ఇక్కడైతే నేను పులిహోర ప్రిపేర్ చేస్తున్నాను. సో సింప్లీ పులిహోర, కొంచెం కారం కూడా యాడ్ చేసేసి ఇంకా పులిహోర అలా ప్రిపేర్ చేస్తున్నాను. సో నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది అయితే షేర్ చేసుకుంటాను. మ్యాక్సిమం అయితే అందరికీ వచ్చు, రాదని ఏం అనలేను. అంటే అంటే కొందరు అనుకుంటారు కదా ఇక మాకు వచ్చే రెసిపీసే చూపిస్తుంది అని చెప్పేసి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తారు, మీకు వస్తేనే నేను చూపించాలనేది ఏం లేదు కదా. సో నేనేం ప్రిపేర్ చేసుకున్నాను, డే రొటీన్ బ్లాగ్ ఏంటిది, నా లైఫ్ స్టైల్ ఏంటిది అనేది మాత్రమే షేర్ చేస్తాను. అండ్ అందుకే ఇంకా మార్నింగ్ అయితే నేను పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో పులిహోర అయితే ఫస్ట్ అయితే నేను ఇక కొంచెం అంత ఆయిల్, అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండు ఎండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం అంతా కరివేపాకు, కొత్తిమీర, అలాగే కొంచెం లైట్గా పల్లీలు, అలాగే శనగపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. పెసరపప్పు, మినపప్పు, ఎన్ని పప్పులు ఉంటే అన్ని పప్పులు యాడ్ చేసుకున్నా కూడా టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకు ఇంకా ఇవాళ వర్క్ అంతా చేసేసరికి కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా కర్రీ, అన్నం అవన్నీ చేయడం ఇంకా అవ్వదని చెప్పేసి ఇంకా పులిహోర కొంచెం అన్నం పెట్టేశాను. అలా అన్నం పెట్టేసి పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కొంచెం లైట్గా కారం వేసాను అండ్ కొంచెం చింతపండుది నేను ఇక్కడ యాడ్ చేశాను అనమాట.
అంటే కొంచెం పక్కకు తీసి పెట్టేశాను. చింతపులుసు పోసి ఇంకా ఎక్కువ తక్కువ ఎక్కువ అవుతుంది కదా, సో అట్లా అవ్వకుండా కొంచెం పక్కకు పెట్టాను. తక్కువైతే ఇద్దాంలే, ఎక్కువైతే తీసేసి మళ్ళీ వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తినొచ్చని. ఇంకా నాకు ఇంకా రైస్లోకి సరిపోలేదు అనిపించింది, అందుకే కొంచెం యాడ్ చేసేసాను. అలా మంచిగా కలిపేసేసుకుంటున్నాను అనమాట. కొద్దిసేపు అలా ఉడికించేసుకుంటే అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది పులిహోర. ఎప్పుడైనా నాకు కొంచెం వర్క్ ఎక్కువ అయినప్పుడు అలా పులిహోర ప్రిపేర్ చేస్తాను అనమాట. అంటే ఈజీగా అయిపోతుంది కదా అలా అన్నమాట. సో మొత్తానికైతే పులిహోర అయితే ఇక్కడ ప్రిపేర్ చేశాను. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి అంతే. సో ఇంకా కుకింగ్ అయితే అయిపోయింది. కాసేపు అలా కూర్చున్నాము. సో ఇక్కడ నేను మా పాప ఇంకా మొన్నటి వీడియోలో మీకు షేర్ చేశాను కదా బెల్లం అరిసెలు. సో అలా కొంచెం తీసుకుంటూ నేను మా పాప అయితే తింటున్నాం అన్నమాట. ఇక్కడ వీడియోలో ఎలా ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంది చూడండి. సో అలా కొంచెం పాపతో అలా టైం స్పెండ్ చేసి ఇంకా అన్నం కూడా తినేసి మార్నింగ్ వర్క్స్ అయితే ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ చేసేసాను. తిన్న తర్వాత ఇంకా నైట్ తోమినవన్నీ అట్లనే పెట్టేశాను, వాటర్ వెళ్ళిపోతాయని చెప్పేసి. సో ఇంకా తినేసిన తర్వాత ఇంకా వర్క్స్ మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. ఎన్ని వర్కులు చేసినా కూడా మన ఆడవాళ్ళకి ఇంకా వర్క్స్ పెరుగుతూనే ఉంటాయి కానీ తగ్గుడు మాత్రం ఉండదు. ఏదో ఒక పని ఏదో ఒక పని ఉంటుంది. మళ్ళీ చూస్తే ఏం చేయరు బాగా ఇంట్లో పని ఎవరు చేసుకోవాలా, చేసుకుంటారు కదా, ఇంట్లో పనికే ఇంత బిల్డప్లు ఇస్తారా అన్నట్టుగా మాట్లాడతారు మళ్ళీ వేరే వాళ్ళు. సో అట్లుంటుంది అనమాట. సో కానీ ఎవరిది వాళ్ళకే తెలుస్తుంది. వర్క్స్ అన్నీ కూడా ఇంత ఈజీ అనిపిస్తుంది కానీ చేసే వాళ్ళకి తెలుస్తుంది కదా, ఏమంటారు. సో ఇంకా అవన్నీ కూడా బోర్లు వేసేసి ఇంకా వాటర్ బాటిల్స్ అయితే నింపేస్తున్నాను. ఒకసారి నేను మార్నింగ్ నింపేసుకున్నాను అనుకో, నాకు ఇంకా ఈవినింగ్ వరకు అలా వస్తుంది అన్నమాట. ఇప్పుడు సమ్మర్ కాదు కాబట్టి మార్నింగ్ నింపితే ఇంక ఈవినింగ్ వరకు ఇంక అట్లనే ఉంటే మళ్ళీ ఈవినింగ్ ఒకసారి అలా నింపేస్తాను అంతే. మా ఇంట్లో ఎట్లా అంటే నేను మా వారైతే కొంచెం లైట్ కూల్ తాగుతాం అనమాట ఇప్పటికీ కూడా. మరి కోల్డ్ అట్లా అయిందనుకో అవి కూడా బంద్ అయిపోయి హాట్ వరకు స్టార్ట్ హాట్ వాటర్ స్టార్ట్ అవుతుంది అనమాట. కానీ ప్రజెంట్ అయితే నార్మల్ కూల్ వాటర్ అయితే తాగుతాం. ఎంత వర్షం పడినా కూడా నాకు కూల్ వాటర్ తాగడం అంటే బాగా ఇష్టం. మరీ కూల్ కాదు, నార్మల్గా కొంచెం కూల్ లేనిది అసలు నాకు వాటర్ అనేది పోదనమాట. అండ్ ఇంకా అలా ఈవినింగ్ ఇంకా ఆఫ్టర్నూన్ తర్వాత అట్లా పడుకున్నాను. కొద్దిసేపు పడుకొని రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా అన్నీ ఊడ్చేసుకొని మళ్ళీ ఈవినింగ్ పనులు అట్లా స్టార్ట్ చేశాను. ఇంకా డైలీ అంటే అవే వర్క్స్ చేస్తాం కదా, సో ఇంకా ఎందుకు షేర్ చేయడం అని అలా ఇంకా షేర్ చేయలేదన్నమాట. సో తర్వాత ఇంకా మళ్ళీ ఈవినింగ్ టైంలో కూడా అందరికీ ఛాయ్ పెట్టించేసాను. నేను కూడా ఛాయ్ తాగిన. అండ్ ఇక్కడ బోడ కాకరకాయలు ఎంతమందికి ఐడియా ఉంటాయి అండ్ మ్యాక్సిమం అందరికీ తెలుసు, అంటే కొంతమందికి తెలియదు. సో తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా, మాకు ఇవి కూడా తెలియదు అనుకుంటున్నావా అని మళ్ళీ అనకండి, జస్ట్ నార్మల్గా అంటున్నా అంతే. అండ్ అవైతే నేను ఇంకా ఆఫ్టర్నూన్ టైం అయితే మొత్తం కూడా తెంపేసుకున్నాను. అంటే తెంపంటే చేనుల నుంచి తీసుకొచ్చారు మొన్న, కోసేసి అందులో ఉన్న సీడ్స్ అన్నీ కూడా తీసి ఫ్రెష్గా వాష్ చేసేసుకొని ఈవినింగ్ టైంలో అయితే కర్రీ చేస్తున్నాను. సో అవి హెల్త్కి నిజంగా చాలా అంటే చాలా మంచిది. ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. అంటే బాగుంటుంది కర్రీ, చేయరాని వాళ్ళు అట్లా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. అండ్ ఆ కర్రీ వచ్చేసి అయితే నార్మల్గా జొన్న రొట్టెలకే బాగుంటుంది, అంటే చపాతీ కూడా బాగానే ఉంటుంది అనుకోండి, జొన్న రొట్టెలకు తింటే ఇంకా బాగుంటుంది అనమాట. నేను ఇవైతే ఇవాళ ఫస్ట్ అయితే రైస్ పెట్టేశాను. ఇక్కడ రైస్ పెట్టేసిన తర్వాత అవి అయితే ఫస్ట్ ఉడకబెట్టుకోవాలన్నమాట. ఒక పక్క ఉడకబెడుతున్నాను అండ్ ఇక్కడ తాలింపు అయితే వేస్తున్నాను. సో నేను ఎట్లా చేస్తా అనేది అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే కొంచెం సరిపడంత, అంటే మనకి ఎంత కర్రీ సరిపోతుందో అంతకు మీరు ఆయిల్ వేసేసుకొని అందులో వెల్లుల్లిపాయలు, టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అంటే వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, స్కిప్ చేయొచ్చు. అండ్ వెల్లుల్లిపాయలు ఖచ్చితంగా వేసుకోవాలి. సో మనం వెల్లుల్లిపాయల్ని చాలా అవాయిడ్ చేస్తాం కానీ ఖచ్చితంగా వేసుకోవాలి. అల్లం పేస్ట్ కన్నా వెల్లుల్లిపాయలు వేసుకుంటేనే హెల్త్కి చాలా మంచిది. అంటే నార్మల్గా బయట అల్లం పేస్ట్ కాకుండా మనం చేసుకున్న అల్లం పేస్ట్ అయితే మంచిదని చెప్తా. మ్యాక్సిమం అయితే నేను ఇంట్లోనే చేసుకుంటాను. ఏదో తప్పని పరిస్థితులల్లా ఏదైనా టూర్స్కి అట్లా మనం నార్మల్గా బయటకు వెళ్ళి ఏదైనా వంటలు చేసుకునేది ఉంటే తప్పితే మ్యాక్సిమం అయితే నేను హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటా. చాలా తక్కువ బయట వాడడం. అండ్ ఈ బోడ కాకరకాయల్ని మంచిగా సన్నగా కట్ చేసుకొని అందులో ఉన్న సీడ్స్ అన్నీ కూడా తీసేసి ఇంకా నేనైతే మంచిగా ఒక ఐదు నిమిషాలు అట్లా ఉడికించుకున్నాను. అలా ఉడకబెట్టుకున్న తర్వాత తాలింపు వేసుకోవాలి. సో దీంట్లో కొబ్బరి పొడి లాంటివి ఏం అవసరం లేదు, జస్ట్ ఒక రెండు చెంచాల నువ్వుల పొడిని యాడ్ చేసేసుకుంటే టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఎవరికైనా ఇవి అవైలబుల్గా ఉంటే ఇట్లా చేసుకోండి, బాగుంటుంది. అండ్ ఎలా చేస్తారనేది కూడా చెప్పండి, నేను నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. అంటే ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు కదా, సో నేను చేసినట్టు మీరు చేయరు, మీరు చేసినట్టు నేను చేయను, అలా అని అంటున్నాను అంతే అనమాట. అండ్ ఇంకా ఫైనల్గా అలా మనకు టేస్ట్కి సరిపడంత ఉప్పు, కారం, పసుపు, కొంచెం అంత ధనియా పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని మంచిగా ఒక పది నిమిషాల పాటు కొన్ని వాటర్ పోసుకొని ఉడికించుకోవాలా, అంతే. సూపర్ ఉంటుంది టేస్ట్ మాత్రం నిజంగా. ఎంత టేస్ట్ అంటే హెల్త్ అంటే ఇప్పుడు మనకి ఇవి మళ్ళీ మళ్ళీ దొరకవు, ఓన్లీ ఈ సీజన్లోనే దొరుకుతాయి. కావాలంటే మీరు ఒకసారి మార్కెట్లో కూడా వెతుక్కోండి, ఒకవేళ ఉన్నా కూడా అంత ఫ్రెష్ మాల్ కాదనమాట. ఇవైతే మా చేనులే అన్నమాట. సో నేను అంటే నార్మల్గా చెప్తున్నాను. సో మ్యాక్సిమం అయితే మనకి మార్కెట్లో చాలా తక్కువ, ఇప్పుడు ఈ సీజన్లో అయితే చాలా దొరుకుతాయి. సో ఇప్పుడైతే మస్తు దొరుకుతాయి అన్నమాట. సో ఇంకా మనకు మనం అంటే ఇప్పుడు సిటీలో ఉన్న వాళ్ళైతే కొనుక్కొని తింటారు, అదే మన పల్లెటూరులో ఉన్న వాళ్ళకి అన్నీ అవైలబుల్గా దొరుకుతాయి కాబట్టి ప్రతి ఒక్క సీజన్లో ఏ ఫ్రూట్స్ అయితే ఏ ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటేబుల్స్ కానివ్వండి, ఏవైతే మనకు అందుబాటులో దొరుకుతాయో మనం అవి తినడం మంచిదని నేను అంటా ఫ్రెండ్స్. సో ఫైనల్గా అయితే అన్నం కూర కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక్కడ జొన్న రొట్టె, వేడి వేడి జొన్న రొట్టెతో తింటే మస్తు ఉంటుంది. మ్యాక్సిమం అందరికీ జొన్న రొట్టెలు చేయనికి రాదు అని అంటారు కదా, సో పర్ఫెక్ట్ రావాలంటే నాకు తెలిసిన ఒక క్లూ టిప్స్ అయితే నేను చెప్తాను అనమాట.
జొన్న పిండిలోని అంటే కొంచెం వాటర్ తక్కువైనా కూడా రొట్టె అనేది పగిలిపోతుంది, ఎక్కువైతేనేమో మెత్తగా చేయరాదు. పర్ఫెక్ట్గా ఉండాలంటే కొంచెం కొంచెం పోసుకుంటూ తడుపుకోవాలన్నమాట అలా నార్మల్గా. అండ్ పిండిని మొత్తం ఇలా కుల్లగా ఉంచకుండా ఒక సైడ్ అంతా పెట్టేసుకొని కొంచెం కొంచెం తీసుకుంటూ మెత్తగా తడుపుకుంటూ నార్మల్గా జొన్న రొట్టె అయితే చేసుకోవాలి, బాగుంటుంది.
ఒక సైడ్.
సో నేను రోటీలు అయితే అయిపోయాయి. ఇప్పుడైతే దేవుడి దగ్గర దీపం పెట్టుకోవాలి.